ఇప్పుడు మా ఇంటి మీద నుంచి నేను ఈ బ్రిక్ని డ్రాప్ చేయబోతున్నాను, చూడండి.
ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి ఇసుక సిమెంట్ అవసరం లేకుండా నిర్మిస్తున్న హౌస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇలా నిర్మించే ఇంటికి సాధారణంగా నిర్మించే ఇంటికి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి, నిర్మాణం అనేది ఎలా చేస్తారు, ఈ మెటీరియల్ అనేది ఎక్కడ దొరుకుతుంది, నార్మల్ హౌస్ కి ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తో కట్టే హౌస్ కి కాస్ట్ డిఫరెన్స్ ఉంటే ఎంత కాస్ట్ డిఫరెన్స్ అనేది ఉంటుంది, మరెన్నో ముఖ్యమైన విషయాలు ఇంటి ఓనర్ అయిన యాకోబు గారిని అడిగి తెలుసుకుందాం రండి.
Hi friends, welcome to Telugu building constructions.
Hi brother,
hi అండి.
ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ వల్ల నార్మల్ బ్రిక్స్కి దీనికి తేడా ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటండి అసలు ఈ బ్రిక్స్తో మనం ఇల్లు అనేది కట్టుకుంటే?
ఓకే అండి, ఇది వచ్చేసి మడ్ ఇంటర్లాక్ బ్రిక్ అండి. అంటే ఒక లాటరైట్ సాయిల్స్ ప్లస్ సిమెంట్ ఈ రెండు కలిపి సమ్ ప్రపోర్షనేట్లో మిక్స్ చేసి బాగా కాంపాక్షన్ ఒక హైడ్రాలిక్ ప్రెజర్తో అప్లై చేసి ఒక తయారు చేసిన బ్రిక్ అండి ఇది. ఇది వచ్చేసి ఈ బ్రిక్ కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి ఎటువంటి సిమెంట్ కానీ శాండ్ కానీ మనకు అవసరం లేదు. జస్ట్ ఆ బ్రిక్ యొక్క డిజైన్తో మనం ఒక బ్రిక్కి ఒక బ్రిక్కి జస్ట్ ఇంటర్లాక్ చేయొచ్చు. మనం cement without cement and sand లేకుండా మనం సూపర్ స్ట్రక్చర్ అంతా కట్టేసుకోవచ్చు అండి. నార్మల్ ట్రెడిషనల్ బ్రిక్ కానీ సిమెంట్ బ్రిక్ అంటే కూడా దీనిలో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి. మేజర్గా వచ్చేసి మనకి టెంపరేచర్ రెసిస్టెన్స్ అండి. ఈ బ్రిక్ చాలా మనకి బయటకి మన ఇంటి లోపలికి అట్లీస్ట్ ఒక 4 to 5 degrees temperature variation అయితే మనకు చూపిస్తుందండి. ఇది వచ్చేసి మేము వాడిన బ్రిక్ 6 ఇంచ్ అండి. దీనిలో 8 ఇంచ్ కూడా ఉంది. టెంపరేచర్ తర్వాత అండి దీనికి ఇంకో మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఇది eco friendly house అండి. దీనివల్ల పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది అనేది జరగదు. అలాగే దీన్ని కట్టడానికి మనకి సిమెంటు శాండ్ అనేది కూడా అవసరం లేదు, మనకు కొంత ఖర్చు కూడా తగ్గుతుంది. అలాగే ఇంకో బెనిఫిట్ ఏంటంటే అండి, మనం యాక్చువల్లీ ఒక ట్రెడిషనల్ బ్రిక్తో మనం ఇల్లు కట్టే పని అయితే మనం బ్రిక్ వర్క్ చేసిన దగ్గర నుంచి అది కంప్లీట్ ప్లాస్టింగ్ అయ్యే వరకు కూడా అరౌండ్ 1 month 2 month time మనం కంటిన్యూస్గా క్యూరింగ్ చేయాలి. బట్ ఈ బ్రిక్ కట్టడం వల్ల ఏంటంటే మనకు ఆ క్యూరింగ్ అనేది చాలా చేయాల్సిన అవసరం లేదు. బట్ మనం అప్పుడు గ్రౌండ్ వాటర్ని చాలా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే ఇంకోటి ఏంటంటే ఇది కంప్రెసివ్ స్ట్రెంత్ వచ్చేసి అరౌండ్ 8 ఉందండి, 7 to 8 newton per mm square ఉంది. మనం ట్రెడిషనల్ బ్రిక్తో కంపేర్ చేస్తే దాదాపు డబుల్ ఉన్నట్టండి. ఇది లోడ్ బేరింగ్ స్ట్రక్చర్స్కి చాలా సూటబుల్ అవుతుంది. మనం వితౌట్ పిల్లర్స్ G+2 వరకు మనం కన్స్ట్రక్షన్ చేయొచ్చు ఈ brick without pillars sir.
Without pillars. Okay,
Without pillars ground floor దాని మీద ఒకటి, మళ్ళీ 8 ఇంచు, దాని మీద ఒకటి 6 ఇంచు, G+2 వరకు మనం కన్స్ట్రక్షన్ చేయొచ్చు వితౌట్ కాలమ్స్.
అదొక మేజర్ అడ్వాంటేజ్ అండి. ఎందుకంటే దీనిలో హాలో బ్రిక్స్ కూడా వస్తాయి, బట్ అవనేది లోడ్ బేరింగ్ స్ట్రక్చర్స్కి not suitable అండి. ఓన్లీ అవి ఏంటంటే ఓన్లీ టెంపరేచర్ డిఫరెన్స్, మనకి కూలింగ్ పర్పస్ కోసమే అవి వాడతారు. ఇదేంటంటే జస్ట్ కూలింగ్ వస్తుంది, దాంతోపాటు లోడ్ బేరింగ్ కూడా బాగా సపోర్ట్ చేస్తుందండి.
ఓకే, మీరు కాలమ్స్ వేశారు కదా,
నెక్స్ట్, అవునండి, నేను కాలమ్స్ వేసాను. ఎందుకంటే మన ఆంధ్ర సైడు ఈ బ్రిక్ ఎవరు తెచ్చి కట్టలేదండి. అందువల్ల నేను ఒకవేళ ఈ బ్రిక్ సరిగా లేకపోతే ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో నేను కాలమ్స్ వేసాను. కాలమ్స్ వేసాను కాబట్టి 6 ఇంచ్ బ్రిక్ తీసుకొచ్చాను. ఒకవేళ కాలమ్స్ వేయకుండా ఉండుంటే 8 ఇంచ్ బ్రిక్ తీసుకొచ్చి నేను G+1 వరకు కూడా కట్టుకునేవాడిని. కాలమ్స్ వేయడం వల్ల కొంత ఖర్చు నాకు ఎక్స్పెండిచర్ ఎక్కువైందండి, లేకపోతే చాలా తక్కువ అయ్యేది.
అక్కడక్కడ లింటలు కూడా వేశారు.
అవునండి, లింటల్ అనేది ఇది యాక్చువల్లీ మనం ఈ గోడకి మనం ఎటువంటి మోటార్ వాడట్లేదు కాబట్టి మనం కింద నుంచి ఒక 7 ఫీట్ వరకు కట్టినప్పుడు ఈ బ్రిక్ అనేది మనకు మోటార్ ఏం లేదు కాబట్టి కొంచెం ఇలా కదిలితే ఊగుతుందండి. ఎప్పుడైతే మనం లింటల్ పోసామో ఈ మనకి యాక్చువల్లీ మన స్టాండర్డ్ ప్రకారం, సివిల్ స్టాండర్డ్ ప్రకారం ఎవ్రీ 2.4 మీటర్కి ఒక బీమ్ రన్ చేయాలి.
అవును,
సో మనం ఎటు 2.1 మీటర్ వస్తుంది కాబట్టి లింటల్ పోసాం. లింటల్ పోయడం వల్ల ఏంటంటే దాని మీద బరువు పడింది, అది బాగా సిట్టింగ్ బాగా కూర్చుంది. ఇంకా మామూలుగా మీరు ఊగదండి, చాలా స్ట్రాంగ్గా ఉంది.
బ్రిక్ అనేది ఇప్పుడు ఊగదు.
అలాగే దీనిలో ఉన్న ఇంకో మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మన ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా ఈ రెండు ఏదైతే ఉందో సీస్మిక్ జోన్స్ ప్రకారం జోన్ 3లో ఉంటాయి. అంటే మనకి ఎర్త్ కేక్ వచ్చే ఛాన్స్ అనేది సమ్వాట్, అంటే జోన్ 3, జోన్ 4, జోన్ 5 కూడా ఉంది. జోన్ 5, జోన్ 4, 3తో కంపేర్ చేస్తే మనకు కొంచెం ఎర్త్ కేక్స్ అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి. ఒకవేళ ఎర్త్ కేక్స్ వచ్చినా కానీ ఈ బ్రిక్ యొక్క డిజైన్ వల్ల మనకి వాల్స్ అనేవి చాలా స్టేబుల్గా ఉంటాయండి. ఎటువంటి ఎర్త్ కేక్ వచ్చినా కానీ కొంత మామూలు బ్రిక్తో కంపేర్ చేస్తే ఇది దానికి సస్టైన్ అవ్వగలదు. ఈ బ్రిక్ వచ్చేసి మేజర్గా ఎర్త్క్వేక్ రెసిస్టెన్స్ అని కూడా చెప్పొచ్చండి. యాక్చువల్లీ నేను ఈ బ్రిక్ తీసుకురాకముందు కొంత స్టడీ చేశాను. యాక్చువల్లీ నా ఉద్దేశం ఏంటంటే వితౌట్ కాలమ్స్ కడదామని నేను ఆలోచన చేశాను. బట్ అంటే మనం ఫస్ట్ టైం తీసుకొస్తున్నాం ఆంధ్రాకి, ఆ బ్రిక్ ఎలా ఉంటుందో తెలీదు, కొంత రిస్క్ చేయడం దేనికి అన్న ఉద్దేశంతో కాలమ్స్ వేశానండి. ఒకవేళ బ్రిక్ ఎంత బాగుంటుంది అని తెలిస్తే నేను కాలమ్స్ వేయకుండా కట్టేవాడిని. అలాగే ఇది ఎర్త్క్వేక్ రెసిస్టెన్స్ అని చెప్పాము. ఎలా అంటే ఈ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా లూజ్ ఉంటాయండి. మనం వీటిని ఎటువంటి మోటార్తో మనం జాయిన్ చేయలేదు. సో ఆ జాయింట్ అనేది లూజ్గానే ఉంటుంది. మనం ఒక బ్రిక్ కానీ తీయగలిగితే మిగతా బ్రిక్స్ అన్ని తీసేయచ్చు. సో ఈ జాయింట్స్ అన్ని లూజ్గా ఉండడం వల్ల ఒకవేళ కింద నుంచి ఎర్త్క్వేక్ అనేది ఫోర్స్ వచ్చినప్పుడు ఈ జాయింట్స్ లూజ్గా ఉండడం వల్ల ఫోర్స్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో అప్పుడు ఏంటంటే ఈ గోడని బ్రేక్ చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఫోర్స్ అనేది హోల్డ్ చేయట్లేదు, త్రూ పాస్ చేసేస్తున్నాం. వేరేజ్ మీరు ట్రెడిషనల్ బ్రిక్లో తీసుకుంటే లేదా ఫ్లయాష్ బ్రిక్ తీసుకుంటే మీరు జాయింట్స్ అనేవి సిమెంట్ మోటార్తో జాయిన్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే కింద నుంచి సీస్మిక్ ఫోర్స్ వచ్చినప్పుడు ఆ జాయింట్స్ని బ్రేక్ చేస్తుంది. ఆ బ్రేక్ చేసేసినప్పుడు ఆ వాల్ అనేది కూలిపోవడం జరుగుతుంది. దీనిలో అలా ఉండదండి. జస్ట్ ఒకవేళ మరీ ఎక్కువ ఫోర్స్ వస్తే కొంచెం బెండ్ అవుతుంది తప్పితే కూడిపోవడానికి లేదండి. అలాగే నేను ఎలా చెప్తున్నానంటే, నేను ఆల్రెడీ 2-3 రీసెర్చ్ పేపర్లు చదివాను. పిహెచ్డి స్కాలర్స్ చేసిన ఎర్త్కేక్ రెసిస్టెన్స్కి ఏ బ్లాక్స్ అయితే, ఏ బ్రిక్స్ అయితే విత్స్టాండ్ అవుతాయో వాళ్ళు కొంత ప్రియారిటీ ఇచ్చారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఏఏసీ బ్లాక్స్ ఉన్నాయి, మనకి లైట్ వెయిట్ అంటారు కదా, అది చాలా ఎర్త్కేక్ రెసిస్టెన్స్కి విత్స్టాండ్ అవుతుంది. సెకండరీ వచ్చేసి ఇంటర్లాకింగ్ బ్రిక్స్. ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అనేవి ఎర్త్కేక్ సీస్మిక్ ఫోర్స్కి విత్స్టాండ్ అవుతాయని ఒక రీసెర్చ్ పేపర్స్ 2-3 చదివిన తర్వాత నేను ఇంకా కాన్ఫిడెంట్గా బ్రిక్స్ తీసుకుని వచ్చి నా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నాను.
కట్టింగ్స్ చేయటం నార్మల్గానే చేసుకోవచ్చా?
అవునండి, అవునండి.
దీనివల్ల
ఈ కటింగ్స్ అన్నీ కూడా నార్మల్గానే మనం ట్రెడిషనల్ బ్రిక్ ఎలా అయితే చేస్తామో సేమ్ అలానే చేయించాము.
ఎలా కట్ చేస్తాం అలాగే
బట్ కట్ చేసేటప్పుడు ఆ మేస్త్రి ఏం చెప్పారంటే, బ్రిక్ కంటే కూడా ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. పై 1 ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఈజీగా కట్ అవుతుంది, ఆ తర్వాత చాలా స్ట్రాంగ్గా ఉంది అని చెప్పారండి. అది కోరు లాటరైట్ సాయిల్స్తో తయారు చేయడం వల్ల చాలా హార్డ్గా ఉంది లోపల కోర్ అనేది. అలాగే ఇంకో మేజర్ అడ్వాంటేజ్ అంటే ఏంటంటే, ఇది మెటీరియల్ అనేది రీయూజబుల్ అండి. ఇంటర్లాకింగ్లో మనకి మేజర్ అడ్వాంటేజ్ రీయూజబుల్. ఒకవేళ మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇల్లు అంటే కదిలించాం అనుకోండి, కాంపౌండ్ వాల్స్ మనకి ఇప్పుడు కాంపౌండ్ వాల్స్లో డైరెక్ట్గా స్టాక్ చేసి పెట్టే ఉన్నాయి. అక్కడక్కడ ఒక 10 ఫీట్కి వేసి ఒక 1 ఫీట్ బై ఒక 5 ఫీట్ అలా తీసుకొచ్చి డైరెక్ట్గా స్టాక్ చేస్తున్నారు. సేమ్ ఇది కూడా అలానేనండి. మనం ఒక బ్రిక్ కానీ తీసుకోగలిగితే మిగతా అవన్నీ మనం రిమూవ్ చేసుకుని ఎక్కడికైనా మనం షిఫ్ట్ చేసుకుని మళ్ళీ అక్కడ కూడా కట్టుకోవచ్చు. అదే మనం బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేసింది ఏంటంటే వేస్ట్ అయిపోతుంది, మనం దాన్ని జాగ్రత్తగా తీయలేము, పడేస్తే వస్తుంది,
తీసినా సగం వస్తున్నా, ఆల్మోస్ట్ సగం వస్తాయి సగం పోతాయి.
పోతాయి. బట్ దీనిలో ఒకే ఒక బ్రిక్ మనకి పోతుంది.
మనం తీసిన జాగ్రత్తగా తీసిన
అది మనం ఫస్ట్ బ్రిక్ తీసేటప్పుడు దాన్ని బ్రేక్ చేస్తాం, మిగతా రీయూజబుల్గా కూడా చేసుకోవచ్చు.
రీయూజబుల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ బ్రిక్స్ అనేవి.
అవునండి.
బ్రదర్, ఇప్పుడు మనకి బ్రిక్స్ అనేవి మనకి అవైలబుల్లో ఉన్నాయా మన ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ? ఎక్కడ దొరుకుతాయి ఈ బ్రిక్స్ అనేవి?
యాక్చువల్లీ అవునండి. యాక్చువల్లీ ఈ బ్రిక్స్ అయితే నేను ఆంధ్రాలో నాకు తెలిసినంత వరకు ఒక అనంతపూర్లో మాత్రమే చూశానండి. వాళ్ళని కాంటాక్ట్ చేశాను. దానికి ముందు కేరళలో కూడా కాంటాక్ట్ చేశాను. ఈ రెండు కంపేర్ చేసుకుంటే నాకు అనంతపూర్లో కంటే కూడా కేరళలో కొంచెం బెస్ట్ రేట్ అనిపించింది. అందువల్ల నేను కేరళ నుంచి తీపించుకొచ్చానండి. ఇక్కడ అనంతపూర్ నుంచి బ్రిక్ కాస్ట్ చాలా చెప్పారు వాళ్ళు. సో నాకు అందువల్ల నేను కేరళ నుంచే తీపించుకొచ్చాను.
ఈ బ్రిక్ ఎంత పడిందండి మీకు?
ఈ బ్రిక్ వచ్చేసి 50 రూపీస్ పడిందండి. ఇది 6 ఇంచు, దీని సైజ్ వచ్చేసి 11 ఇంచ్ లెంత్ అండి, 6 inch width, 5 inch height అండి. ఈ సైజ్ గల బ్రిక్ మనకి 50 రూపీస్కి ఇచ్చారు. డెలివరీ ఇక్కడ డెలివరీ ఇచ్చారండి, ఇంక్లూడింగ్ డెలివరీ. అలాగే ఈ దీనిలో 3 టైప్స్ ఆఫ్ సైజెస్ ఉన్నాయండి. 10 ఇంచ్ ఉంది, 11 ఇంచ్ ఉంది, 12 ఇంచ్ ఉంది లెంత్లో. అలాగే మనకి విడ్త్లో వచ్చేసరికి 6 ఇంచ్, 8 ఇంచ్ రెండు రకాల సైజులు ఉన్నాయి. మనకి 11 inch length, 6 inch width, 5 inch height మాత్రం సేమ్ రెండిట్లో.
హైట్ మాత్రం సేమ్ వస్తుంది.
అవునండి. ఇది 12 ఇంచ్ కూడా వస్తుంది, 12 ఇంచ్ 8 ఇంచ్ కూడా దొరుకుతాయి. అది కాకపోతే ఇంకొంచెం 65 రూపీస్ అలా పడుతుంది. నేను కాలమ్స్ వేసాను ఉద్దేశంతో 6 ఇంచ్ మాత్రమే ప్రిఫర్ చేసి 6 ఇంచ్ తీసుకొచ్చాను. అంటే ఒక బ్రిక్ మీద 15 రూపీస్ అంటే 3000 బ్రిక్స్ అంటే మళ్ళీ ఒక దాదాపు 60-70 థౌసండ్ డిఫరెన్స్ వస్తుందన్న ఉద్దేశంతో 6 ఇంచ్ తీసుకొచ్చానండి.
ఓకే, ఇప్పుడు మన ఏరియాలో ఎవరైనా ఇట్లా ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి ఇల్లు కట్టాలి అంటే ఇప్పుడు కేరళ నుంచి తెప్పించుకోవడమే బ్రిక్స్ అనేవి.
అవునండి, అవునండి, కేరళ నుంచి తెప్పించుకురావడం.
మనకి కేరళ నుంచి ట్రాన్స్పోర్టింగ్తో కలుపుకొని 50 రూపీస్ పడింది ఈ 6 ఇంచ్ బ్రిక్ అయితే.
అవునండి, మన బ్రిక్. అవును, యాక్చువల్లీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కిలోమీటర్స్ మన పిన్ కోడ్ అడుగుతారు, అంత డిస్టెన్స్ చూసుకుంటారు, మనకు ఒక అమౌంట్ చెప్తారు ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్. అన్లోడింగ్ మనం చేయించుకోము.
ట్రాన్స్పోర్టింగ్ లేకుండా అయితే ఈ బ్రిక్ అక్కడ ఎంత?
28 రూపీస్ అండి, Include without transport.
28 rupees. Okay okay brother, ఇప్పుడు ఇసుక సిమెంటు ఇలాంటివి ఏం అవసరం లేకుండానే ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి ఇల్లు కడుతున్నాం అని అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం బ్రదర్?
అవునండి. రండి బ్రదర్. అలా చెప్పడానికి ఒక కారణం ఉంది బ్రదర్. ఎందుకంటే ఇంటర్లాకింగ్ బ్రిక్ ఇంటర్లాక్ అవ్వాలి అంటే ఈ బ్రిక్కి ఒక డిజైన్ అనేది ఉండాలి. అది ప్లెయిన్గా నాలుగు వైపులు ప్లెయిన్గా ఉంటే మనకి ఇంటర్లాక్ అనేది అబద్ధం. కానీ ఈ బ్రిక్ మీరు చూస్తే కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేయండి. దీనికి ఒక రెండు వైపులేమో ప్రొజెక్షన్ ఉంది, ఒక 2 సైడ్స్ ప్రొజెక్షన్ వస్తుంది, ఒక 2 సైడ్స్ వచ్చేసి గ్రూవ్ వస్తుందండి. ఒక 2 సైడ్స్ వచ్చేసి గ్రూవ్ ఉంది, ఒక 2 సైడ్స్ వచ్చేసి ప్రొజెక్షన్ ఉంది. మనకి ఈ బ్రిక్ని తీసుకెళ్ళి ఇక్కడ మీరు బ్రిక్ చూడొచ్చు. ఇది మనం ఎప్పుడైతే ఈ ఫస్ట్ లేయర్ అనేది మనం ఒక లెవెల్కి వేసుకొని మనం ఎంతైతే పెడతామో ఒక లెవెల్ చూసుకొని ఒక 6 ఇంచ్, ఇది 5 ఇంచ్ కాబట్టి 1 ఇంచ్ మామూలు కింద మోటార్ వేయాలండి. కింద బాండింగ్ కోసం ఒక ఫస్ట్ వరుసకు మాత్రమే మనం మీరు చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు దాదాపు ఇక్కడ 9 లేయర్స్ మేము కట్టామండి. బట్ మేము మోటార్ వాడింది మాత్రం ఒక ఫస్ట్ లేయర్కి మాత్రమే వాడాం. ఈ ఫస్ట్ లేయర్ మాత్రం ఒక లెవెల్ వేసుకొని ఆ లెవెల్కి తగ్గట్టు కొన్ని చోట్ల ఎక్కువ పడవచ్చు, కొన్ని చోట్ల తక్కువ పడవచ్చు. సో అది లెవెల్ చూసుకొని ఒక ఫస్ట్ లేయర్ జాయిన్ చేయడానికి మాత్రమే మనం సిమెంట్ మోటార్ వాడాం. అది కూడా కింద మాత్రమే, సైడ్స్ లేదు.
ఓకే
నెక్స్ట్ ఈ డిజైన్ చూస్తే ఇప్పుడు దీనికి గ్రూవ్ ఉంది కదండి. ఈ గ్రూవ్లో దీనికి వచ్చిన ప్రొజెక్షన్ని ఇన్సర్ట్ చేస్తాం అట్లా. అలాగే ఇంకో బ్రిక్ ఆ గ్రూవ్లోకి ఎక్కించేసి ఇట్లా మూవ్ చేసేయచ్చు,
ఓకే, ఇప్పుడు ఇంటర్లాక్ అయిపోతుంది మొత్తం.
ఇంటర్లాక్ అయిపోతుంది. దీని మీద ఎప్పుడైతే లోడ్ పడుతుందో ఇక అది కదలకుండా స్టాండర్డ్గా ఉంటుంది, రాదు.
ఆ బ్రిక్ తీయటానికి కూడా ఇంకా రాదు, అది ఇంటర్లాక్ అయిపోతుంది మొత్తం.
అవునండి,
ఇప్పుడు స్ట్రక్చర్ మొత్తం అలా కట్టింది.
అవునండి, స్ట్రక్చర్ మొత్తం అది.
స్టార్టింగ్లో మాత్రం కొంత మనం శాండ్ అండ్ సిమెంట్ యూజ్ చేసుకోవాలి.
అది కూడా మీరు 1000 బ్రిక్స్ తీసుకుంటే ఓన్లీ మనకి 2 బ్యాగ్స్ మాత్రమే సరిపోతుంది.
1000 బ్రిక్స్కి జస్ట్ 2 బ్యాగ్స్.
2 బ్యాగ్స్ సిమెంట్ సరిపోతుంది. అవునండి. ఈ బ్రిక్ యొక్క స్ట్రెంత్ మనకి ఒక ట్రెడిషనల్ బ్రిక్ అయితే మనకు ఒక టెస్ట్ ఉందండి. ఇది బ్రేక్ అవుతుంది లేదా ఎలా తెలుసుకోవచ్చు అంటే ఒక 1 మీటర్ నుంచి మనం డ్రాప్ చేయాలి. అలాగే ఈ బ్రిక్ కూడా దీని స్ట్రెంత్ ఒకసారి చూద్దాం.
ఇక్కడ కింద పీసీసీ వేసి ఉందండి, బట్ బ్రిక్ ఇక్కడ పీసీసీ కొంచెం అన్న లేచింది కానీ ఆ బ్రిక్కి ఏం కాలేదు, ఆ బ్రిక్ అలానే ఉండిపోయింది. ఈ బ్రిక్తో ఇందాక ఒక హైట్ టెస్ట్ చూసాం కదండి, ఇంకోసారి ఇంకోటి చూద్దాం. ఇప్పుడు మా ఇంటి మీద నుంచి నేను ఈ బ్రిక్ని డ్రాప్ చేయబోతున్నాను, చూడండి.
బ్రదర్, అలాగే ఈ బ్రిక్స్ని, ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ని చాలా మంది వెయిట్లెస్ బ్రిక్స్ అనేమో అనుకుంటున్నారు. ఈ వెయిట్లెస్ నార్మల్ బ్రిక్సా?
లేదండి, ఇది చాలా వెయిట్ వస్తుంది. మనకి ఫ్లై యాష్ బ్రిక్ ఎంత అయితే వెయిట్ వస్తుందో అంత వెయిట్ వస్తుందండి. నేను మీకు చూపిస్తాను. ఇది 11 ఇంచ్ చెప్పాను కదా, 11 inch length, 6 inch width, 5 inch height అని. ఈ బ్రిక్ వచ్చేసి 10.5 to 11 kilo వస్తుందండి. అలాగే మనం 8 ఇంచ్ తీసుకుంటే 15 కిలో వస్తుంది. 8 inch width same లెంత్లో 15 కిలో వెయిట్ వస్తుందండి.
వెయిట్లెస్ అయితే కాదు.
కాదు, వెయిట్లెస్ కాదండి.
ఓకే బ్రదర్, ఇప్పుడు నార్మల్ హౌస్కి ఈ eco friendly, so eco friendly plus interlocking bricks ఇట్లా ఇంటి నిర్మాణం అనేది చేసుకుంటే కాస్ట్ వేరియేషన్ అనేది ఎంత ఉంటుంది?
Okay, యాక్చువల్లీ కాస్ట్ వేరియేషన్ వచ్చేసి అప్రాక్సిమేట్గా అరౌండ్ 40%. మీరు ఒక 1000 SFT ఇల్లు తీసుకుంటే 40% డిఫరెన్స్ అయితే ఉంటుందండి.
ఓన్లీ ఈ బ్రిక్ వాల్ కన్స్ట్రక్షన్లో.
ఎస్ అండి, ఓన్లీ మనకి ఈ కన్స్ట్రక్షన్ సూపర్ స్ట్రక్చర్ కన్స్ట్రక్షన్లో 40% డిఫరెన్స్.
అదే ఇప్పుడు ఈ వాల్స్కి ప్లాస్టింగ్స్ అవి కూడా ఏమి లేవు ఇంకా.
ఏం లేవండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రెడిషనల్ బ్రిక్ తో కడితే ఒక ఇంటికి ఒక 1000 SFT ఇంటి తీసుకుంటే మనకి ఒక ఈజీగా 700 to 800 bags అనేది సిమెంట్ పడుతుందండి. ఇప్పుడు నాది 1000 SFT ఇంటికి నాది 10.5 యూనిట్ అండి నాది ఇల్లు. ఇది వచ్చేసి నేను ఇప్పటి వరకు కింద బేస్మెంటు అలాగే కింద స్లాబ్ వేసి ఉన్నానండి, లింటల్స్ పోసాము. ఇప్పటి వరకు నేను సిమెంట్ బ్యాగ్స్ వాడింది 250 మాత్రమే వాడాను. ఇకపోతే నాకు ఈ నెక్స్ట్ అనేది ఈ ప్లాస్టింగ్ వర్క్ అనేది చాలా లేదండి, ప్లాస్టింగ్ ఏం చేయట్లేదు. సో మనకి ఎందుకంటే ఇది వాల్ కేర్ పెట్టినంత స్మూత్ ఫినిషింగ్ ఉంది, ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మనం ప్లాస్టింగ్ చేసే ఉద్దేశం ఉంటే మనం కేరళ నుంచి తీసుకొచ్చి బ్రిక్ 50 రూపాయలు పెట్టి కట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి 10 రూపాయలకి లోకల్లో బ్రిక్ వస్తుంది. సో మేము ప్లాస్టింగ్ చేయట్లేదు. చేయకపోవడానికి కూడా కారణం ఇది స్మూత్ ఫినిషింగ్ ఉంది, ప్లాస్టింగ్ అవసరం లేదు.
లుక్ పరంగా కూడా మనకి eco friendly లుక్ వస్తుంది.
చాలా
అలాగే ఇంటర్లాకింగ్ బ్రిక్ టైప్లో మనకు
అవునండి, చాలా క్లాస్ లుక్ ఉంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది.
అదే అదే
అరౌండ్ మనకి నేను చెప్పినట్టు ఇక్కడ మేము ఇప్పటివరకు 250 వాడాము, ఇంకా హార్డ్లీ ఇంకో 50 బ్యాగ్స్ పట్టొచ్చు టైల్స్కి కానీ ఏదైనా చిన్న చిన్న ప్లాస్టింగ్ వర్క్స్కి. పోతే మనకి 500 బ్యాగ్స్ అనేది డిఫరెన్స్ వస్తుంది. ఒక బ్యాగ్ 300 రూపాయలు తీసుకున్నా కానీ 1,50,000 ఒక సిమెంట్లోనే మనకు సేవ్ అవుతుందండి. అలాగే ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మనం ఒక మ్యాస్ని పిలుచుకుంటే మన పై చదరం ఎంత వస్తుందో ఒక 10 యూనిట్ల 8 యూనిట్ల అతన్ని బట్టి యూనిట్కి ఒక 30,000, 31,000, 32,000 ఇలా తీసుకుంటారు మేసన్, మీరు కింద చేయించినా చేయించకపోయినా. బట్ దీనిలో అలా లేదండి. మనకి ఈ బ్రిక్కి స్టార్ట్ చేసినందుకు బ్రిక్కి 10 రూపాయలు తీసుకున్నారు.
ఈ మాకు ఇంటికి వచ్చేసి 3200 బ్రిక్స్ పట్టాయి టోటల్ ఇంటికి. మా ఇంటి వరకు కాంపౌండ్ వాళ్ళకి వేరే అండి. మళ్ళీ 3200 కాబట్టి బ్రిక్ 10 రూపాయలు, 32,000కి కింద బేస్మెంట్ నుంచి సూపర్ స్ట్రక్చర్ మొత్తం అయిపోయిందండి. అదే మీరు ట్రెడిషనల్ బ్రిక్ తీసుకుంటే మీకు బ్రిక్ వర్క్కే అరౌండ్ 60-70 థౌసండ్ ఈజీ అవుతుంది. బ్రిక్ వర్క్ చేయాలంటే చాలా అవుతుంది, మళ్ళీ ప్లాస్టింగ్ దానికన్నా ఇంకా ఎక్కువ అవుతుంది. బట్ దీనిలో ఒక 30,000 to 40,000లో మీకు బ్రిక్ అంతా సూపర్ స్ట్రక్చర్ వరకు కట్టేశారు.
ఇంకా దీనిలో మనకి వాల్ కేర్లు అవసరం లేదు, ప్లాస్టింగ్స్ అవసరం లేదు, పెయింట్కి వెళ్ళిపోవచ్చు.
ఎస్ అండి, డైరెక్ట్గా మనం పెయింట్కి వెళ్ళిపోవచ్చు, వాల్ కేర్ అవసరం లేదండి.
ఈ గ్యాప్స్ ఏమైనా ఫిల్ చేస్తారా?
అవునండి, ఈ గ్యాప్స్ వచ్చేసి మనకి ఫిల్ చేయాలండి. చేయకపోతే మనకి బయట నుంచి వాటర్ వచ్చే అవకాశం ఉంది. మనం ఈ గ్యాప్స్ అన్ని కూడా వైట్ సిమెంట్తో కొంచెం రెడ్ ఆక్సైడ్ కలిపి ఈ గ్యాప్స్ అన్ని మేము ఫిల్ చేయాలండి. పెయింట్ వాళ్ళు ఆ పని చేస్తారు, మేము ఈ గ్యాప్స్ అన్ని ఫిల్ చేస్తాం.
ఓకే ఓకే బ్రదర్, ఫైనల్గా మీరు ఇచ్చే సలహా ఏంటండి?
ఫైనల్గా అయితే మీరు కొంచెం డిఫరెంట్గా ఆలోచించగలగా వాళ్ళు అయితే, నాకు ట్రెడిషనల్గా కాకుండా కొంత డిఫరెంట్గా నా ఇల్లు కట్టుకోవాలి, నా ఇంట్లో నేను హ్యాపీగా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి, రిచ్గా ఉండాలి అని అనుకుంటే నేను ఈ బ్రిక్ సజెస్ట్ చేస్తానండి. ఇప్పుడు నేను ఏదైతే వాడి ఇల్లు కట్టుకున్నానో ఇంటర్లాకింగ్ బ్రిక్, మీరు ఎటువంటి డౌట్స్ లేకుండా మీ ఇంటిని మీరు చాలా అందంగా చాలా బలంగా కట్టుకోవచ్చు ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో. ఎందుకంటే మా ఇల్లు కట్టిన 30 years experience building mason కానీ, సెంటరింగ్ పెట్టిన మ్యాసన్ కానీ వాళ్ళకి 30 years experience ఉంది. వాళ్ళ లైఫ్లో వాళ్ళ సర్వీస్లో ఎప్పుడు కూడా ఇలాంటి బ్రిక్ చూడలేదు. అలాంటి వాళ్ళు వచ్చేసి ఈ బ్రిక్ గురించి నెగిటివ్గా కామెంట్ చేస్తారు. బట్ అది ఒకసారి చూసి మనకి చేస్తే తప్పలేదు, బట్ అది తెలియకుండా చేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కొంత డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళు కూడా ఆపేస్తారు. ఎందుకంటే మనకి ఇది కాస్ట్ డిఫరెన్స్ అనేది కూడా చాలా తక్కువ ఉంది. దీని గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను నాకు తెలిసినంతలో మీకు డౌట్స్ నేను సాల్వ్ చేస్తాను. ఒకవేళ మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా చెప్పండి, నేను మాట్లాడి మీకు తెప్పించే మార్గం నేను ఏర్పాటు చేస్తాను. ఓకే, నా నెంబరు బ్రదర్కి ఇస్తానండి. నా ఫోన్ నెంబర్ మీకు ఈ వీడియోలో ఇస్తాను. ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిఫై చేయడానికి నాకు తెలిసినంతలో నేను ప్రయత్నిస్తాను.